తెలంగాణలో ప్రభుత్వ ఆదాయం క్రమంగా తగ్గుముఖం పడుతూ ఉండడం రేవంత్ సర్కార్కు ఆందోళన కలిగిస్తుంది. మరీ ముఖ్యంగా రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం అంతకంతకు పడిపోవడం ఆర్థిక శాఖను కలవరపెడుతుంది. గత ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో స్టాంపుల రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గడానికి హైడ్రా ప్రభావమే కారణమని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే అంతంత మాత్రంగానే ఉన్న సర్కార్ ఖజానా ఇప్పుడు ఆదాయం తగ్గడంతో మరింత ఇబ్బందుల్లో పడుతుంది.
తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటోంది. రోజురోజుకు సర్కార్ ఆదాయం తగ్గుముఖం పడుతుండటంతో ప్రభుత్వ పెద్దలు కలవరపడుతున్నారు. ప్రధానంగా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా వచ్చే ఆదాయం తగ్గడం పట్ల ఆర్థిక శాఖ ఆందోళన వ్యక్తం చేస్తోంది. వరుసగా 2024 ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోయింది. ఆగస్టులో 1,48,643 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లు జరగ్గా 1307 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. అంతకు ముందు నెల జూలైలో 2,04,776 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లు జరగ్గా 1639 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. అంటే జూలైతో పోలిస్తే ఆగస్టులో 332 కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. ఇక గత సెప్టెంబర్ నెలలో 99,970 రిజిస్ట్రేషన్లు జరగ్గా 820 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. గత ఆగస్టు నెలతో పోలిస్తే సుమారు 500 కోట్ల రూపాయల ఆదాయం తగ్గిందని లెక్కలు చెబుతున్నాయి. జూలై నెలతో పోలిస్తే 2 నెలల్లో దాదాపు 800 కోట్ల రూపాయల ఆదాయం పడిపోయింది. గత ఆర్థిక సంవత్సరం 2023 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్తో పోల్చినా ఈ ఏడాది రిజిస్ట్రేషన్ల ఆదాయం గణనీయంగా తగ్గింది. 2023 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల్లో 9,11,436 డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్లు జరగ్గా 7,668 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల్లో 8,89,019 డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్ జరగ్గా 7,253 కోట్ల రూపాయల ఆదాయం మాత్రమే వచ్చింది. అంటే గత ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలలతో పోలిస్తే ఈ ఏడాది మొదటి 6 నెలల్లో సుమారు 400 కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. క్రమంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతో పాటు ఆదాయం తగ్గుతూ వస్తోందని లెక్కలు చెబుతున్నాయి. తెలంగాణలో రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం తగ్గిపోవడానికి అనేక కారణాలు చెబుతున్నారు అధికారులు. హైడ్రా కూల్చివేతలతో పాటు వరుసగా వచ్చిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు కూడా రిజిస్ట్రేషన్లు తగ్గడానికి కారణంగా పేర్కొంటున్నారు. ప్రస్తుతం హైడ్రా ప్రభావంతో హెచ్ఎండిఏ, డిటిసిపి అధికారులు అనుమతుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుండడం కూడా రిజిస్ట్రేషన్ల తగ్గుదలకు కారణంగా తెలుస్తోంది. 2 నెలలుగా అనుమతుల విషయంలో అధికారులు సైతం మీనమేషాలు లెక్కిస్తుండటంతో ఆ ప్రభావం రిజిస్ట్రేషన్లపై పడుతోంది. మొత్తానికి రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా క్రమంగా ఆదాయం తగ్గిపోవడంతో రేవంత్ సర్కార్ ఆందోళనలో పడింది.